అబ్బబ్బబ్బా, ఎన్ని దినాలైంది భయ్యా మన డార్లింగ్ని ఇలా చూసి. నిజంగా ఈ లుక్ చూడగానే నా కళ్ళంట నీళ్లు తిరిగి ఎమోషనల్ అయ్యాను. ఇది ఓన్లీ ప్రభాస్ అన్న డై హార్ట్ ఫ్యాన్స్కి మాత్రమే అర్థమవుతుంది. డార్లింగ్ని ఎంతోమంది ఒకప్పుడు ట్రోల్ చేశారు, బాలీవుడ్ వెళ్ళాక లుక్స్ పాడైపోయాయి, ఏజ్డ్గా మారిపోయాడు అని చెప్పి. బట్ ఇలా మన డార్లింగ్ని చూస్తుంటే నాకైతే కడుపు నిండిపోయింది, కళ్ళల్లో నీళ్లు తిరిగాయంటే మీరు నమ్మరనమాట. ఎందుకంటే ఇది ఒక ప్రభాస్ అభిమానికి మాత్రమే కనెక్ట్ అవుతుంది. యాజ్ ఎ కోచ్గా నాకు తెలుసు ప్రభాస్ అన్న ఎంత కష్టపడతాడు అనేది. ప్రతి సినిమాకి ప్రాణం పెట్టి పనిచేస్తాడు. రీసెంట్గా బాహుబలిలో ఈ ఇంటర్వ్యూలో ప్రభాస్ అన్నను చూస్తుంటే అసలు ఇంకా ఆ వరి అనేది లేదనమాట. ఎవరెవరైతే ట్రోల్ చేస్తారో వాళ్ళందరికీ ఈ వీడియోలో సమాధానం ఇద్దాం. అట్ the same time ఆ ఇంటర్వ్యూలో మీరు అబ్జర్వ్ చేస్తే ప్రభాస్ అన్న కాళ్ళు చూసారా, కొంచెం ఉబ్బిపోయి ఉన్నాయి. అది ఎందుకు అలా ఉన్నాయి? కొంతమంది ఇంకా ట్రోల్ చేస్తున్నారు అనమాట. ఎందుకు ఈ ప్రభాస్ అన్న ఎప్పుడు క్యాప్లు వేసుకుని కవర్ చేసుకుంటాడు, ఏమైనా విగ్గా ఇది అది అని చెప్పి ఈ కామెంట్స్ మీరు చూడొచ్చు. వీటన్నిటికీ కూడా ఈ వీడియోలో గట్టిగా సమాధానం ఇద్దాం. అట్ the same time ప్రభాస్ అన్న looks day by day improve అవుతుంది. ఎలా ప్రభాస్ అన్న అసలు ఏం చేస్తున్నాడు, ఎలాంటి డైట్ ఫాలో అవుతున్నాడు, స్పిరిట్కి ఆయన బాడీ ఎలా ట్రాన్స్ఫార్మ్ చేయబోతున్నాడు, ప్రభాస్ అన్న ఫిజిక్ గురించి, ఆయన లుక్స్ గురించి ఎవరెవరైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియోలో సమాధానం ఇద్దాం. ఇంతకీ మన రెబల్స్ ఎంతమంది చూస్తున్నారు? ప్రభాస్ అన్నని ఇలా చూడగానే ఎంతమంది దిల్ ఖుష్ అయిందో ఒకసారి గట్టిగా లైక్ చేసి అసెంబుల్ అవ్వండి. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. ఇలాంటి వీడియోలు ముందు ముందు మరిన్ని చేయాలనుకుంటున్నాను. డార్లింగ్ లుక్స్ ఇంప్రూవ్ అవ్వడానికి ఒకే ఒక కారణం ఏంటంటే స్పిరిట్ మూవీ అనమాట. ఫస్ట్ టైం ఆయన కెరియర్లో one of the best physique build చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఇప్పటిదాకా ప్రభాస్ అన్న ఎన్నో పాత్రలు చేశాడు. బాహుబలిలో చూసుంటారు, ఈశ్వర్ నుంచి ఎన్నెన్నో ఎన్నెన్నో క్యారెక్టర్స్ చేసుకుని వచ్చాడు. కానీ ఒక్క పోలీస్ క్యారెక్టర్ మాత్రం ఇప్పటిదాకా ప్రభాస్ అన్న టచ్ చేయలేదు. అందరు హీరోలు చేస్తారు టాలీవుడ్లో, కానీ ఆయన టచ్ అయిపోవడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే మా డార్లింగ్ ఏదైనా ఒకటి చేస్తే చరిత్రలో అలా నిలిచిపోవాలంటే పోలీస్ క్యారెక్టర్ చేయాలంటే ఆ ఫిజిక్, లుక్ చాలా ఇంపార్టెంట్. బిల్లా మూవీలో మీరు అబ్జర్వ్ చేసుకుంటే అదే గెటప్లో పోలీసులో చూస్తే క్యారెక్టర్లో బిల్లా అనేది ఇంకో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. సినిమా ఫ్లాప్ అయి ఉండొచ్చు, కానీ ఆయన లుక్స్, ఆయన కట్అవుట్ ఎప్పుడు మనల్ని డిసప్పాయింట్ చేయదు. ఇప్పుడు ఫస్ట్ టైం అలాంటి స్క్రిప్ట్ పడింది ప్రభాస్ అన్నకి. రీసెంట్గా చూసే ఉంటారు, ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అంటే మరి ఆ మాత్రం ఫిజిక్ బిల్డ్ చేయాలి కదా. ఇప్పుడు ప్రభాస్ అన్న లుక్స్ ఇంప్రూవ్ అవ్వడానికి ఒక కారణం స్పిరిట్ అనమాట. బల్క్ అవ్వబోతున్నారు, at the same time muscle కూడా బిల్డ్ చేస్తున్నారు. దీన్నే సైంటిఫిక్ టర్మ్స్లో బాడీ రికంపోజిషన్ అంటారు. అంటే మజిల్ బిల్డ్ చేయడం, సైమల్టేనియస్లీ ఫ్యాట్ లాస్ అవ్వడం. నా రీసెంట్ ఫిజిక్ చూసారు కదా, సిమిలర్గానే ఉంటుంది అనమాట బాడీ రికంపోజిషన్. కాకపోతే ఈ రికంప్ చేస్తున్నప్పుడు ప్రభాస్ అన్న లుక్స్ మీద ఫోకస్ చేస్తున్నాడు. గట్టిగా ఫోకస్ చేస్తే ఇలా ఉంటుంది రిజల్ట్. ఆయన ఇన్ని రోజులు లుక్స్ మీద పెద్ద పట్టించుకోక సుఖాలు ఎక్కువైపోయినాయి హేటర్స్కి. ఇప్పుడు లుక్స్ మీద మా వాడు ఫోకస్ చేస్తే ఎలా ఉంటుందో మీరు చూస్తారు స్పిరిట్లో. చాలామంది ఏం కామెంట్ చేస్తున్నారంటే ప్రభాస్ అన్నది విగ్ అని చెప్పి కొంతమంది ట్రోళ్ళు మీరు చూడొచ్చు. అట్ the same time ఎందుకు అలా ఎప్పుడు క్యాప్ పెట్టుకుంటాడు ఏంటి అని చాలా మందికి ఒక క్వశ్చన్ అనమాట. ఇప్పుడు నన్ను కూడా చాలా మంది అడుగుతారు, ఎందుకన్నా ఎప్పుడు క్యాప్ పెట్టుకుంటావు, నీకు హెయిర్ లేదా ఏంటి అది ఇది అని చెప్పి. క్యాప్ అనేది ఎందుకు పెట్టుకుంటారంటే బేసిక్గా ప్రభాస్ అన్న ఎప్పుడు ఏ స్టేట్లో ఉంటాడో ఆయనకి తెలియదు. అన్ని సినిమాల్లో సైన్అప్ చేసి ఉన్నాడు కాబట్టి ఏజ్ పెరిగే కొద్దీ హెయిర్ అనేది డెఫినెట్లీ లాస్ అవుద్ది. సో అలా అవ్వకుండా ఉండడానికి క్యాప్ వేసుకుని కవర్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళు చేసే షూటింగ్ చాలా మందికి తెలియపోయి ఉండొచ్చు. ఇప్పుడు మీరు నన్ను ఇలా చూస్తున్నారు అంతే, కాకపోతే నా బ్యాక్గ్రౌండ్ ఉండే లైటింగ్, ఫ్రంట్ వచ్చే న్యాచురల్ లైట్, ఈ లైటింగ్ అంతా మన హెయిర్ స్కిన్ మీద పడితే షెడ్కి వెళ్ళిపోద్ది. సో అందుకు ప్రభాస్ అన్న హెయిర్ని కవర్ చేస్తున్నాడు, అంతేగాని విగ్గనో ఇదనో అదేమీ మీరు నమ్మొద్దండి దయచేసి. ఎందుకంటే చూస్తున్నారు కదా, 2015లో బాహుబలిలో ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎలా అయితే ఉన్నాడు, ఇప్పుడు అంతకన్నా హ్యాండ్సమ్గా తయారయ్యాడు. ప్రభాస్ అన్న లుక్స్ మీద పెద్ద ఫోకస్ చేయలేదు, అది ఎందుకు ఆయన పర్సనల్ రీజన్స్ అయి ఉండొచ్చు, సినిమాకి అవసరం లేకపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు స్పిరిట్ అనే ఒక సినిమా పడింది, లుక్సే కాదు బాడీయే కాదు టోటల్ ఫిజిక్ ట్రాన్స్ఫార్మ్ చేయబోతున్నాడు ప్రభాస్ అన్న. డైట్ చేస్తున్నాడు ఆల్రెడీ. నేను చాలా నెలల క్రితం ఒక వీడియో చేశాను స్పిరిట్ అప్డేట్ వచ్చినప్పుడు. అప్పుడు ఏంటంటే ఆయన డైట్ స్టార్ట్ చేస్తారు అప్పటికే, ఇప్పుడు దాని రిజల్ట్ కనిపిస్తుంది. సో లుక్స్ అనేవి డే బై డే ఇంప్రూవ్ అవ్వడానికి ప్రభాస్ అన్న మెయిన్ రీజన్ డయట్ అనమాట. సో చాలా మంది ఏమనుకుంటారంటే ఏదో క్రీములు రాసేస్తేనో, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు సజెస్ట్ చేస్తారు, ఇది రాశాను అలా అయిపోయాను, ఫేస్ క్రీమ్స్, సన్ స్క్రీన్స్ అవ్వచ్చు, మాయిశ్చరైజర్స్ అవ్వచ్చు, ఇవన్నీ రాసినా మీ ఫేస్ అనేది ఇంప్రూవ్ అవ్వదు, మీ స్కిన్ గ్లో అవ్వదు. అలా అవ్వాలంటే ఇంటర్నల్లీ మీరు చేయాలంటే మీరు ఏదైతే తింటున్నారో nutrition, diet plays a major role. Prabhas అన్న స్కిన్ ఇప్పుడు ఇంతలా ఇంప్రూవ్ అయింది, బాడీ ఇప్పుడు ఇంతలా డెవలప్ అయింది, ఇప్పుడు అందరూ ఆయన లుక్స్ చూసి మెచ్చుకుంటున్నారు అంటే దానికి ఒకే ఒక కారణం డైట్. రీసెంట్గా చాలా మంది హీరోలు కూడా చెప్పారు, ప్రభాస్ అన్న పెద్దగా ఏం తిండు, డాల్ రైస్ ఇలా సంథింగ్ ఒక స్పెషల్ డైట్ ఉంటుంది, ఆయన అందరికీ పెడతాడు కానీ తిండు.
పాపం ఇవ్వటమే తెలుసు తప్ప అడగటం అనేది తెలియదు. ఎవరు అడిగినా ఏమడిగినా ఇచ్చేస్తాడు.
సో అంత మంచి ఆయన అనమాట. సో అలాంటి ఆయన్ని పట్టుకొని ఇంకా కొంతమంది ట్రోల్లు చేస్తున్నారు, ఎంతోమంది సెట్లో ఉంటారు, డస్ట్ అవ్వచ్చు. సో ఆయన హెయిర్ కూడా ఏంటంటే ఏజ్ పెరిగే కొద్దీ ఆయన హెయిర్లో ఉన్న వాల్యూమ్ అనేది తగ్గిపోతుంది. అవన్నీ కాపాడుకోవాలంటే హెయిర్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు నేను ఇలా క్యాప్ ఇప్పుకొని బయట రోడ్డు మీద తిరిగాను అనుకోండి, ఏమవుద్ది, నా హెయిర్ షెడ్కి వెళ్తుంది, రూట్స్ అన్నీ స్పాయిల్ అయిపోతాయి, డస్ట్ వెళ్ళిపోద్ది. సో ఇలాంటివి ఎన్నో ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంతంత లైటింగ్లో మన హెయిర్ స్కిన్ ఇవన్నీ ఎక్స్పోజ్ చేస్తే ఎక్కువ రోజులు రావు, ఏజింగ్ అనేది స్పీడప్ అయిపోద్ది. సో ఏజింగ్ని స్లో డౌన్ చేయడానికి మాత్రమే వీళ్ళు క్యాప్స్ ఇవన్నీ కట్టుకుంటారు. మహేష్ గారిని కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఆయన కూడా పాపం చాలామంది ట్రోల్ చేస్తున్నారు, కానీ ఆయన కూడా క్యాప్స్ వేసుకోవడానికి ఒక రీజన్ ఉందన్నమాట. క్యాప్స్ వేసుకున్న మాత్రాన విగ్ అయిపోదు, ఏదో ట్రేడ్ ట్రాన్స్ప్లాంట్ అయిపోదు, అలా అని చెప్పి క్యాప్స్ వేసుకున్న మాత్రాన మీరు ట్రోల్ చేయాల్సిన అవసరం కూడా లేదు. బట్ ఎవరో కింద కామెంట్ చేశారు, చూస్తున్నారా, సాయిబాబా లాగా ఇన్ని రోజులు అన్న ఈ గెటప్ అని. ప్రభాస్ అన్న ఆఫ్లైన్లో పెద్ద లుక్స్ మీద ఫోకస్ చేసే రకం కాదనమాట. ప్రభాస్ అన్న లెగ్స్కి ఏమైంది, ఎందుకు అలా అయిపోయింది అని చెప్పి చాలా కామెంట్ చేస్తున్నారు. అప్పుడు ఒక న్యూస్ వచ్చింది, మీరు అబ్జర్వ్ చేస్తే ప్రభాస్ అన్నకి ఒక ఇంజురీ అయింది బాహుబలిలో, ఈయన జంప్స్ చేస్తున్నప్పుడు, మేబీ అలాంటి ఏదో సర్జరీ అయి ఉండొచ్చు. డెఫినెట్లీ మన ఏజ్ పెరిగే కొద్దీ మోకాళ్ళు ఎరిగిపోతాయి. సో ఆబ్వియస్లీ సర్జరీస్ జరిగిన వల్ల దాని ఎఫెక్ట్ ఏమో ఉబ్బిపోయి ఉంది, అంతేగాని ప్రభాస్ అన్న లెగ్స్కి ఏం కాలేదు. ఎవ్వరు కంగారు పడొద్దు, మన డార్లింగ్స్ అందరికీ వీడియో షేర్ చేయండి, ప్రభాస్ అన్న లెగ్స్కి ఏం కాలేదు, ఇది అఫీషియల్ అప్డేట్. ఓకే, ఎందుకంటే నాకు చాలామంది ప్రభాస్ అభిమానులు వీళ్ళందరితో నేను ఇప్పుడు టచ్లో ఉంటాను యాజ్ ఎ కోచ్గా. నాకు కూడా ఒక ఐడియా ఉంది, చూడగానే నాకు అర్థమైపోయింది ఆయన పాదాలు బాలకృష్ణ గారు ఒక దీనిలో చెప్పారనమాట, సాక్షాత్తు తిరుమల స్వామి పాదాల్లా ఉంటాయని. అలాంటి పాదాలకి ఏం కాదు, కొద్దిగా ఆ ఉబ్బ ఎంతే. సో ఆబ్వియస్లీ అది స్వెల్లింగ్ అంటారు, అది ఆటోమేటిక్గా తగ్గిపోద్ది అనమాట. సో దానికి మనం కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. ఆయన ఎక్కడా కూడా పిఆర్ టీంని పెట్టుకోలేదు. ఇప్పుడు చాలామంది యాక్టర్స్ పిఆర్ టీం ఉంటుంది, అంటే ప్రమోషన్స్ ఇది అది హడావిడి చేస్తారు. కానీ ప్రభాస్ అన్న అలా ఏం చేయలేదు. అలా చేయకుండానే ఇప్పుడు ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అయ్యాడంటే జస్ట్ ఇమాజిన్, పిఆర్ టీంని పెట్టుకొని వేరే హీరోల్లాగా మంచిగా లుక్స్ మీద ఫోకస్ చేసి అవుట్ఫిట్స్ ఇవి అన్నీ వేసి కొడితే కొన్ని లెక్కలో ఉంటుంది. కానీ ప్రభాస్ అన్న ఎప్పుడు సింపుల్గా ఉండడానికి ట్రై చేస్తాడు. ప్రభాస్ అన్న ఎక్కువ ఎక్స్పోజర్ కోరుకోడు. ఎక్కడికో ఎవరు లేని దగ్గరికి వెళ్ళి సింపుల్గా బతుకుదాం ఇలాంటి మనిషి. మీరు అనుకోవచ్చు ప్రభాస్ అన్నకి ఏంటి బ్రో బోల్డ్ డబ్బులు ఉన్నాయి, వాళ్ళు ఏమైనా చేస్తారు, ఏదేదో స్టెరాయిడ్స్ ఇవన్నీ కూడేస్తారు, ఈజీగా అయిపోద్దని. బట్ మీరు అన్నది రైటే, డబ్బు డెఫినెట్లీ it matters, money ఉండాలి. మనం ఒక డైట్ చేయాలన్నా, వర్కౌట్ చేయాలన్నా, జిమ్ చేయాలన్నా, ఒక గైడెన్స్ ఉండాలన్నా, ఎవరైనా ఒక కోచ్ని హైర్ చేసుకోవాలన్నా definitely money plays a major role. But డబ్బున్నంత మాత్రాన అన్నీ అవ్వబయ్యా. సింపుల్ ఎగ్జాంపుల్ అనంత్ అంబానీని చూడండి, డబ్బు పేరు లేదా? మరే అలా ఉన్నారే, బాడీ ఎందుకు ట్రాన్స్ఫార్మ్ అవ్వలేదు, లుక్స్ ఎందుకు ట్రాన్స్ఫార్మ్ అవ్వలేదు? అలాగేంటి బ్రో డబ్బు ఉంది అని. మరి అనంత్ అంబానీ కూడా ఉంది కదా, ఎందుకు మారలేదు? సో ఇక్కడ నువ్వు కామన్ సెన్స్ పెట్టి ఆలోచించాల్సింది ఏంటంటే డబ్బు అన్నిటికీ పరిష్కారం కాదమ్మా. నువ్వు ఎంత డబ్బున్న ఆరోగ్యాన్ని నువ్వు కొనలేవు. మీ లైఫ్లో ఎన్నైనా సమస్యలు ఉండొచ్చు, కానీ ఒక్కసారి హెల్త్ ప్రాబ్లం వస్తే అదొక్కటే ఉంటుంది. డబ్బుతో ఆరోగ్యాన్ని కొనేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరూ ఎదురు షెడ్కి వెళ్తారు, ఎందుకంటే అది అవ్వదు. నేను ఈ ఫీల్డ్లో యాజ్ అ కోచ్గా 7 years నుంచి ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, డబ్బు అనేది ఒక స్టేజ్ వరకే హెల్ప్ చేస్తుంది. నువ్వు ఒక కోచ్ని హైర్ చేసుకోవడం వరకు, ఒక ట్రీట్మెంట్ తీసుకోవడం వరకు, అంతవరకే. కానీ దాని రిజల్ట్ అనేది నీ కష్టమైన ఆధారపడి ఉంటుంది. సో ప్రభాస్ అన్నలా లుక్స్ మెయింటైన్ చేయాలన్నా, బాడీ మెయింటైన్ చేయాలన్నా, ప్రభాస్ అన్నలా ఒక స్థాయికి ఎదగాలన్నా కష్టపడండి. అర్థమవుతుందా? కష్టపడకుండా ఏది సులువుగా రాదు. నేను కూడా ఎలాగ అనుకునేవాడిని, ఏముంది డబ్బు ఉంటే అన్నీ అయిపోతాయి, బాడీ వచ్చేస్తుంది, డైట్ అన్నీ చేసి వచ్చాను. But it doesn't work like that. ఇంకా ఇలాంటి ఫిట్నెస్ మోటివేషన్ కావాలనుకుంటే, డైలీ నాతో నువ్వు టచ్లో ఉండాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో ఒకసారి వచ్చి ఫాలో కొట్టావనుకో, డైలీ నా అప్డేట్స్ చూసి ఉంచు. ప్రభాస్ అన్నని ఎవరెవరైతే ట్రోల్ చేస్తున్నారో పాపం వాళ్ళ మీద కూడా నాకేమీ కోపం లేదు. సో వాళ్ళకి కూడా ఏం తెలియదు, యంగ్స్టర్స్ కాబట్టి ఏదో మాట ఇసిరేస్తారు. కానీ ఒకసారి వాళ్ళకి కూడా 30 ఏళ్ళు వచ్చాక పట్ట వస్తుంది, పొట్ట వస్తుంది, ఇవన్నీ వస్తాయి కదా, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది నేను చెప్తుంది. సో మీకు కూడా అలా అవ్వకుండా ఉండాలి, హెల్దీ వేలో మీరు ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి, బాడీ ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి, ప్రభాస్ అన్నలాగా యంగ్గా కనిపించాలి, ఇవన్నీ అనుకుంటే నా హెల్ప్ ఏమైనా మీ డైట్ అండ్ వర్కౌట్లో కావాలి, నా గైడెన్స్ అనుకుంటే మన క్లయింట్ టెస్టిమోనియల్స్ అన్నీ ఫస్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూడు. సీరియస్గా కమిటెడ్గా ఉంటేనే I'm gonna pick you and I'm gonna work with only serious people. ఎందుకంటే ఫిట్నెస్ అనేది ఒక 2-3 నెలలు చేసేదో, 4 నెలలు చేసేసేదో కాదు. ఒక డబ్బు ఇలా పడేసిన వెంటనే ఏదో అయిపోదు. కోచ్ని హైర్ చేసుకోవచ్చు నీకు డబ్బు ఉంటే, నువ్వు ఒక డైట్ ప్లాన్ తీసుకోవచ్చు నీకు డబ్బు ఉంటే, బట్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగదు. సో కన్సిస్టెంట్గా ఉంటేనే అక్కడికి వచ్చి కాంటాక్ట్ డీటెయిల్స్ ఫిల్అప్ చేయి. If you are really committed I will get in touch with you. ఎవడెన్ని మాటలు మాట్లాడుకున్నా 6 అడుగుల అందగాడు మా ప్రభాస్. ఈ ఒక్క లుక్తో సోషల్ మీడియాని ఎలేస్తాం, అది మాత్రం రాసి పెట్టుకోండి. ఈ దీనికి ఎలా అయిపోతున్నారు ఈ ఆఫ్లైన్ లుక్స్కి. ఇంకా రేపు స్పిరిట్ వస్తే పాపం హేటర్స్ అందరూ ఏమైపోతారు. అండ్ ప్రభాస్ అనే బాడీ గురించి వస్తే మాత్రం ఈయన డెఫినెట్లీ స్పిరిట్లో one of the best physique మీరు చూడబోతున్నారు. సలార్లో ఏదైతే చూసారో అది జస్ట్ టీజర్ అంతే, ఇప్పుడు జస్ట్ నెక్స్ట్ సినిమా చూపిస్తారనమాట. ఈ ఫిజిక్ మనం అచీవ్ చేయాలి. మీరు కూడా చాలామందికి ఉంటుంది ఇలాంటి లుక్ నేను అచీవ్ చేయాలి, నా క్లయింట్స్లో చాలామంది యంగ్గా కనిపించాలి, ఫిట్గా కనిపించాలి, అది ఇది అంటారు. బట్ ప్రభాస్ అన్నలా నువ్వు డైట్ చేయగలవా? ప్రభాస్ అన్నలా నువ్వు కష్టపడగలవా? ప్రభాస్ అన్నలా నువ్వు కమిటెడ్గా ఉండగలవా? డైలీ వర్కౌట్ చేయగలవా? డైలీ జిమ్కి వెళ్ళగలవా? డైలీ నువ్వు అలా నీ క్యాలరీ ఇంటేక్లో ఉండగలవా? ఇవన్నీ మీరు మీ క్వశ్చన్ వేసుకోండి. ప్రభాస్ అన్న అభిమానులు ఇంకా ఆయన updates, body updates, looks updates ఇవన్నీ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. అండ్ పాపం ఎవరెవరైతే ప్రభాస్ అన్నని ట్రోల్ చేస్తున్నారో ఇప్పుడు నాకు తెలిసి వీళ్ళందరూ ప్రభాస్ అన్న మిర్చి టైంలో పుట్టుండరు. Because ఆయన ఫార్మల్స్ ట్రెండ్ క్రియేట్ చేసింది ఆయన. మిర్చిలో ఆయన వేసిన ఫార్మల్స్, ఆయన హెయిర్ స్టైల్, ఆయన లుక్స్, డార్లింగ్లో ఆయన వేసిన ఫార్మల్స్ ఏంటి భయ్య, డార్లింగ్లో మీరు చూడండి ఒకసారి ఆ సినిమా ఒకసారి పెట్టుకుని చూడండి. అవుట్ఫిట్స్, లూజ్ అవుట్ఫిట్స్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి, లూజ్ ఫిట్స్ అనేవి. బట్ ఇప్పుడు ఆ ట్రెండ్ తెచ్చిందే మా డార్లింగ్. ఒక్కసారి లుక్స్ మీద ఫోకస్ చేస్తే ఏ రేంజ్లో ఉంటుంది అనేది మనకు ఆల్రెడీ డార్లింగ్లోనే చూపించేశాడు. ఇంకా మరి ప్రభాస్ అన్న లుక్స్ గురించి ఇంకా పెద్దగా ఈరోజు నేను చెప్పేది ఏముంది? ఇంకా బాడీ అంటారా, ఇంకా బిల్లా సినిమాలో మీరు ఒకసారి ఆ ఫిజిక్ చూడండి. నాకు తెలిసి హృతిక్ రోషన్ అనే కాదు, హాలీవుడ్ హీరోల్ని తెచ్చి పక్కన పెట్టండి, ఎప్పుడు పనికిరాడు.